మనకు చాలా మంది తెలియదు. మనం మొబైల్ ఫోన్లో ఏం చూస్తున్నాం? ఏమో చూస్తుంటాం కదా, ఇవి చూడాలా. Who are the freedom fighters కదా, మనం ఇమేజెస్ కొట్టినామంటే వాళ్ళ ఫొటోస్ వస్తాయి, అవి మనం చూడాలి. ఓకే, చూడండి, ఏమైనా ఉంటే కట్ చేయాలి. మొబైల్ ఫోన్ బాగా అడిక్ట్ అవుతున్నాం కదా, మనకు పట్టిన సైతాన్ ఏంటి ఇప్పుడు లేటెస్ట్ మనకు ఉండొచ్చా? మనకు ఎవరికి మొబైల్ ఫోన్ పిల్లల స్టూడెంట్స్ ఎవరికి ఉండకూడదు. ఫోన్ ఎవరికి ఉండాలి?
G and A Vijay Kumar C and Tanvi Sri. Seven, ninth class G Satvika and Nikhila Nandini. Back side, who is there? Likita.
Okay sir.
And have been dressed as freedom fighters. For this our clap should be going on. Seeing the pigeons today, freedom.
ఓకేనా? టచ్ చేద్దామా? మొబైల్ ఫోన్ కూడా కాదు, బాంబు లాంటిది, అది బ్లాస్ట్ చేస్తుంది మనల్ని కదా. దాన్ని మనం టచ్ చేయకూడదు. ఏది కావాలన్నా బుక్స్, ఏది కావాలన్నా కూడా బుక్స్, బుక్స్ ద్వారానే మనం సొల్యూషన్ పెట్టుకోవాలి. Right?
Thank you, sir, for your wonderful speech. For this little next.
हम होंगे कामयाब एक दिन, होगी शांति चारों ओर, होगी और एक दिन। हो हो मन में है विश्वास, होगी शांति है विश्वास, पूरा है विश्वास, नहीं कामयाब हम होंगे कामयाब एक दिन। हो हो मन में है विश्वास।
Day is very important to us because British rule. Most of the freedom fighters lost their lives in giving freedom to our India. Our great freedom fighters like et cetera, many other freedom fighters. We should feel proud as to our country. We know that no nation is perfect. It need to be perfect. So it is our responsibility to come together with caste and religion and come.
Today, my name is H. Surya Narayana. I am studying in sixth class. I wish you all a very happy Independence Day. On the seventy-eighth Independence Day, we are gathered here to celebrate the spirit of freedom that our nation treasures. As well all know that we got independence on fifteenth August nineteen forty-seven from British rule. Many freedom fighters sacrificed their entire lives to get freedom with the help of non-violence. Uh, we can the sacrifice of Bhagat Singh, Netaji from the struggles of the path to the achievements.
వందనం మన జన్మభూమికి వందనం, విశ్వమంతా వెలుగు నింపే వేద భూమికి వందనం, వేద భూమికి వందనం. వందనం అభివందనం భరతమాత అభివందనం, వందనం శుభచందనం.
M T C tutorials के लिए विजिट कीजिए।
ఎవ్రీ ఇయర్ ఈ యొక్క ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ అనేది మన ఇండియా మొత్తం మీద ఇండియా మొత్తం మీద కాకుండా త్రూఅవుట్ వరల్డ్ కూడా ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకలు అనేది గ్రాండ్ మేనర్లో మనం చేసుకుంటా ఉన్నాం. దాదాపుగా ఇప్పుడు సెవెంటీ సెవెన్ కంప్లీట్ అయిపోయి seventy eighth Independence Day celebration మనం చేస్తూ ఉన్నాం. ఈ seventy eighth Independence Day celebration చేసిన తర్వాత నాడు నేడు అని మనం గమనించినట్లయితే ఆ రోజు ఏ విధంగా ఉన్నాం, ఈ రోజు ఏ విధంగా ఉన్నాం. ఎంతో బ్యాక్వర్డ్గా ఉన్నటువంటి కంట్రీ ఈ రోజు ప్రపంచ దేశాలను శాసించే స్థాయికి మన దేశం ఎదిగింది. మన దేశం ఎదిగింది అని అంటే దానికి కారణము చాలా మంది వ్యక్తుల యొక్క మరి ప్రోత్సాహము, వారి యొక్క అవిరళ కృషి ఎంతగానో ఉంది. There is proverb in Telugu, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారని చెప్పేసి అని కూడా ఉంది. కాబట్టి ఎంతో కృషి చేయడం వల్ల దేశము ఏమీ లేని స్టేజీలో నుంచి, పేదరికమైనటువంటి భారతదేశం అనేవాళ్ళు ఒకప్పుడు, ఆ స్టేజ్లో నుంచి ఈ రోజు మరి ప్రపంచ దేశాలని శాసించే స్థాయి, అంతరిక్షమును శాసించే స్థాయికి వెళ్ళిందంటే కా ఓన్లీ the reason is మన యొక్క ఎఫర్ట్స్, మన యొక్క సిన్సియర్నెస్, మన యొక్క హానెస్ట్. దీనివల్ల మనం చాలా ముందుకు పోయాం. మరి ప్రజెంట్ వరల్డ్ గమనించినట్లయితే మనం ఇప్పుడు చాలా మరి పొల్యూటెడ్ వరల్డ్లో ఉంటా ఉన్నాము. తర్వాత ప్రపంచ యుద్ధాలు అనేటువంటి ప్లాట్ఫారం కూడా ప్రపంచం ఎంటర్ అయింది. ఇటువంటి సిచ్యువేషన్లో ప్రపంచ శాంతి అనేది మరి కోరుకుంటా ఉన్నాం. దానికి మన భారతదేశము బీజము వేసి ప్రపంచ శాంతికి కూడా కృషి చేస్తుందనడంలో తప్పకుండా అతిశయోక్తి లేదు. ఖచ్చితంగా ప్రపంచ శాంతి విషయంలో కూడా మన భారతదేశము గ్రాండ్ సక్సెస్ సాధిస్తుంది. భవిష్యత్తు ఇండియాదని మనము ఘంటాపదంగా చెప్పవచ్చు. కాబట్టి నేటి బాలలే రేపటి పౌరులు. మీరు కూడా ఎఫర్ట్స్ ఉన్నట్లయితే, ఎఫర్ట్స్ పెట్టి తర్వాత హార్డ్ వర్క్ చేసి హానెస్ట్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇంకా మన భారతదేశము మరి ఎంతో ఉన్నతమైన స్థాయికి చేరుకుంటుందని చెప్తున్నాను. మరి ఈ యొక్క సందర్భంగా మన యొక్క స్వతంత్రం కోసము చాలా మంది నాయకులు తమ యొక్క ప్రాణాలను అర్పించారు. మరి ఝాన్సీ లక్ష్మీబాయి, అల్లూరి సీతారామరాజు, మరి గాంధీ మహాత్ముల వారు, ఇటువంటి నాయకులు ఎంతో మంది ఉన్నారు. సో వారిని స్మరించుకోవడం మన యొక్క ప్రైమరీ కర్తవ్యం. సో వాళ్ళని స్మరించుకుంటూ భవిష్యత్తు కూడా సుఖ సంతోషాలతో ఈ దేశం వర్ధిల్లాలని చెప్పుకుంటూ మరి ఆ విధంగా మేము కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
నా పేరు రాజేంద్ర కుమార్ అండి, correspondent of this institution, S V English Medium High School, Shri Vivekananda English Medium High School అండి.
Freedom. Jai Hind, Jai Hind. Thank you.
M T C tutorials के लिए विजिट कीजिए।